Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. దాంట్లో భాగంగా అతిపెద్ద భారీ పెట్టుబడికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ నిన్నటి నుంచి కూడా హల్చల్ చేస్తోంది. అంటే సింగపూర్లో అమరావతి సీడ్ క్యాపిటల్ ఒప్పందంలోకి సింగపూర్ మళ్ళీ రాదు, మేము రాలేము, గతంలో ఉన్నటువంటి అనుభవాలు మేము చే ఫేస్ చేసినవి మాకు ఒక పీడకలలా ఉన్నాయి, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అంటూ ఆ ఒకటి పక్కన పెట్టేసిన అమరావతి అభివృద్ధికి సంబంధించి సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో అనేక రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇతోధికంగా మేము సహకారం అందిస్తామని చెప్పి మాస్టర్ ప్లాన్ ఇచ్చినటువంటి సింగపూర్ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే దాని మీద జరిగినటువంటి ఒక పెద్ద చర్చ అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏ విధంగా దానికి సంబంధించినటువంటి తప్పుడు ప్రచారం చేసుకుంటూ వచ్చారనేది కూడా చూసాం. అయితే ఈ అబద్ధ ప్రచారం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తూ, అలాగే లిక్కర్ స్కామ్లో పదకొండు కోట్ల రూపాయలు దొరికితే మాకేం సంబంధం లేదు అని చెప్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిన్న నిజంగానే షాక్ తిన్నారు. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా నిజంగానే ఇది ఒక శుభవార్త కింద చెప్పచ్చు. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ రాబోతోంది. దాదాపు ఆరు బిలియన్ అమెరికన్ డాలర్ల వ్యయంతో one gigabyte one gigabyte worth data సెంటర్ని వాళ్ళు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు అనేది తెలుస్తోంది. దాదాపు ఆరు బిలియన్ పెట్టుబడులు, ఆరు బిలియన్ డాలర్ల పెట్టుబడి అంటే మన కరెన్సీలో, ఇండియన్ కరెన్సీలో అక్షరాల యాభై వేల కోట్ల రూపాయలు. యాభై వేల కోట్ల రూపాయలతో గూగుల్ ఇక్కడ డేటా సెంటర్ పెట్టబోతోంది. అందులోనూ మన విశాఖ నగరంలో పెట్టబోతోంది. అమరావతికి మైక్రోసాఫ్ట్ వస్తుంది, విశాఖకి గూగుల్ వస్తుంది. ఇలా వరుసగా చెప్పుకుంటూ పోతే అనేక కంపెనీలు క్యూ కడుతున్నాయి ఆంధ్రప్రదేశ్కి. మొన్ననే దుబాయ్ ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా జరిగే టూరిజం రంగంలో వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టబోతున్నారు. సాంస్కృతికంగా కూడా రెండు దేశాల మధ్య కూడా సుహృద్భావ సంబంధాలు ఉండాలి. అందులోనే ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి కోస్టల్ తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల తీర ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని కూడా డెవలప్ చేసేందుకు అనేక మార్గాలు వెతుకుతున్నామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం అనేది జరిగింది. అందులో ఈ మొత్తం ఆరు బిలియన్లో రెండు బిలియన్లు రెన్యూవబుల్ ఎనర్జీ కెపాసిటీ కోసం కేటాయిస్తారు. ఇది డేటా సెంటర్కి అవసరమైన విద్యుత్ని అందించేందుకు సహాయపడుతుంది అంటున్నారు. అలాగే ఈ డేటా సెంటర్ ఆసియాలోనే అతిపెద్దదిగా ఉంటుంది అని చెప్పి రాయిటర్స్ రాయిటర్స్ అనేటువంటి వాళ్ళు చెప్తున్నారు. సో మొత్తానికి లోకేష్ చాలా ఎగ్జైటింగ్గా దీనికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రజలతో షేర్ చేసుకున్నారు. గూగుల్ పెట్టుబడులు పెట్టబోతుంది, ఎందుకంటే ఎంఓయూ చేసుకున్నారు, ఏ రంగంలో పెట్టుబడులు పెడుతుంది, ఎలా పెడుతుంది, వాళ్ళు వచ్చి ఇక్కడ క్యాంపస్ నిర్వహిస్తారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పెడతారా, లేదంటే వేరే దాంట్లో పెడతారా అనేటువంటి మీమాంస ఇప్పటివరకు ఉండింది. కానీ ఇప్పటి నుంచి అది అవసరం లేదు. విశాఖపట్నంలో అంటే ఇన్నాళ్ళు చెప్తూ వస్తున్నారు, విశాఖలో వీళ్ళేం తీసుకొస్తారులే, వీళ్ళేం చేస్తారులే, మేముంటే గొప్పగా చేసేవాళ్ళని గత ఐదు ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ఏం చేసిందని చూసాం. ఆ ఋషికొండ ప్యాలెస్ని కట్టడం తప్ప పెద్దగా చేసింది ఏమీ లేదు. అఫ్కోర్స్ దాని మీద కూడా పెద్ద సందిగ్ధం, ఇప్పటివరకు దాని మీద ఏంటి నిర్ణయం తీసుకోలేకపోయారు. కాబట్టి దేనికి యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేటువంటిది వేరే రకంగా వాడదాం అనుకుంటే దానికి కూడా ఇంకా ఎవరికి ఆలోచన సరిగా రావట్లేదు. దాని మీద ప్రజలు ఏం చేస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వం కూడా అడుగుతుంది. అదొకటైతే విశాఖపట్నాన్ని IT క్యాపిటల్గా తీర్చి తీర్చిదిద్దేటువంటి క్రమంలో ఇదొక భారీ ముందడుగు అనేది చాలా స్పష్టంగా చెప్పదగినటువంటి ఒక అంశం, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం ఎటువంటి ఈమెయిల్స్ పంపుతున్నారు, ఎటువంటి ప్రచారాలు చేస్తున్నారు, ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఇన్ని వస్తున్నా ఇన్ని ఉంటున్నా కూడా ఏది నిజం ఏంటనేది అంతేలేండి. మనమంటే మనుషులం కాబట్టి మనం నమ్ముతాం. రాజకీయ పార్టీల పరంగా, మీడియా పరంగా ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ చూసి ఏది తప్పు ఏది నిజం అనేది ఒకదాని మీద మేబీ, ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ఆశ్చర్యపోయారు, గుండెపోటుని ముందు నమ్మేశారు. అలాంటి వ్యక్తికి అలా అయితే సామాన్యులం మనం. సో వీళ్ళు చెప్పే ప్రచారం చేసే ఈ తప్పుడు ప్రచారాల్లో వాస్తవం ఉందేమో అని అనుకుంటాం. కానీ గూగుల్ అలా కాదు కదా, what is what అనేది వాళ్ళకి తెలుసు కదా. ఇన్ఫర్మేషన్ అనేది వీళ్ళ దగ్గర కంటే ఇంకా ఎక్కువ వాళ్ళ దగ్గర ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది అనే దాని మీద వాళ్ళకంటూ ఒక అవగాహన ఉంటుంది. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు అనేటువంటి, I mean ఏం చేశారు అనేటువంటి దానికి వాళ్ళకి కూడా ఫుల్ క్లారిటీ అనేది ఉంది. దాంతో ఇప్పుడు అమెరికా తర్వాత వాళ్ళ డేటా సెంటర్ని, అంటే సేమ్ సిలికాన్ వ్యాలీ నుంచి మైక్రోసాఫ్ట్ ఏ విధంగా అయితే అప్పుడు వచ్చిందో వెలు వెలుపలికి ఆంధ్రప్రదేశ్కి, అలాగే ఇప్పుడు గూగుల్ కూడా ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. కాకపోతే అది అవిభజిత ఆంధ్రప్రదేశ్కి, ఇది విభజిత ఆంధ్రప్రదేశ్కి. అఫ్కోర్స్ తెలంగాణలో కూడా గూగుల్ పెట్టుబడులు పెడుతోంది, కానీ దానికంటే ముందు మన దగ్గర భారీ స్థాయిలో ఈ పెట్టుబడులు పెడుతోంది అనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఇది ఒక నిజంగానే శుభపరిణామం ఆంధ్రప్రదేశ్ IT రంగానికి, అలాగే పెట్టుబడుల రంగానికి కూడా. గూగుల్ లాంటి అతిపెద్ద సంస్థ మనకి అమెరికా తర్వాత ఇక్కడే వాళ్ళంత భారీ స్థాయిలో పెట్టుబడులు పెడుతున్నారు. ఏషియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ కాబోతోంది ఆ విశాఖలో ఏర్పాటు చేయబోయేది అనేది నిజంగానే తెలుగువారిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా మనకు గర్వకారణం. అలాగే భారతదేశానికి ఇలాంటి పెట్టుబడులు ఎన్నో రావాలి, అన్ని రాష్ట్రాలు కూడా చక్కగా అభివృద్ధి చెందాలి అనేది ప్రతి ఒక్కళ్ళ కోరిక. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.